నా పేరు ఎన్ సునీత. నేను కొత్తగూడెం అర్బన్ ప్రాజెక్ట్ నుంచి, నా సెంటర్ వచ్చి సఫాయి బస్తీ వన్ సెంటరు. మేము ముగ్గురము అంగన్వాడీ టీచర్లము. మేము గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులు రెండు వేల ఇరవై రెండు జనవరి రెండో తారీఖున ఎగ్జామ్ రాయడం జరిగింది. కానీ మళ్ళా ఏప్రిల్ నాలుగో ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున సర్టిఫికేట్లు తీసుకురండి అని అంటే తీసుకొని వెళ్ళాం కమిషనరేట్కి. కానీ మాకైతే మాత్రము మళ్ళీ ఏపీ వాళ్ళు అని చెప్పి నాన్ లోకల్ కింద మాకు ఇరవై ఒక్క మందిని పిలిచి ఇరవై ఒక్క మందికి ఒక్కరికి కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. కానీ దీని మీద మేము మంత్రుల్ని అందరినీ కలవడం జరుగుతూనే ఉంది. ఎగ్జామ్ మాకు పోస్టింగ్స్ ఇవ్వనప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాము. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయినాము. ఈ ప్రభుత్వం మన కనీసం మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు వస్తే మాకేమన్నా న్యాయం జరుగుతుందేమో అని చెప్పి మళ్ళా కూడా మంత్రి సీతక్క గారిని కలవడం జరిగింది. మన స్పీకర్ గారిని కలిసాము, మంత్రులందరినీ కూడా కలిసాము, మన ఖమ్మం జిల్లా మంత్రులందరినీ కూడా కలిసాము. కానీ మాకైతే న్యాయం జరగలేదు. మళ్ళా మేము కోర్టుకి వెళ్ళాము సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో. కానీ అక్కడ కూడా నోటీస్ కూడా ఇప్పటికీ గవర్నమెంట్కి పంపలేదు. కానీ మాకైతే పోస్టింగ్స్ రాలేదు. కానీ మేము నాన్ లోకల్ కింద మేము ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే మేము అంగన్వాడీ టీచర్లుగా జాబ్ చేస్తూ ఉన్నాము. కానీ పోస్టింగ్స్ గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులు వచ్చేటప్పటికి మీరు నాన్ లోకల్, మీకు మేము ఇవ్వడం లేదు, మీరు జోన్లో హైయెస్ట్లో ఉంటేనే మీకు పోస్టింగ్ ఇస్తాం గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులు, లేకపోతే ఇవ్వము అని చెప్పేసి అని కరాఖండిగా చెప్పారు. చెప్పిన తర్వాతనే మేము కోర్టుకి వెళ్ళాము. కోర్టులో ఇప్పటికీ కూడా వన్ ఇయర్ దగ్గర దగ్గర పది నెలలు అయిపోయింది, నోటీస్ కూడా గవర్నమెంట్కి వెళ్ళలేదు. కానీ అది ఏం జరుగుతుందో మాకైతే అర్థం కాలేదు. కానీ మాకు ఏపీ వాళ్ళమని పక్కకు పెట్టడము ఇది ఎంతవరకు సబబు అనని మేము ప్రశ్నిస్తున్నాము. కానీ తిరిగ తిరగడము అని అంటే ఇటు జాబ్ చేసుకోవాలి, అటు మంత్రుల చుట్టూ తిరగాలి, ఇటు కోర్టుల చుట్టూ తిరగాలని అంటే మేము కూడా అలసిపోయినాం. దీంట్లో సర్వీస్ అయిపోయింది. మళ్ళా మేము ఎగ్జామ్ రాయడానికి కూడా మాకు ఏజ్ లిమిట్ పెట్టేస్తున్నారు. మళ్ళా ఏజ్ లిమిట్ పెట్టినా మళ్ళా ఏపీ అనే మళ్ళా ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. కాబట్టి దీన్ని దయచేసి ముఖ్యమంత్రి గారు, మన మంత్రి సీతక్క గారు దయచేసి మాకు న్యాయం చేయాలని చెప్పి ఏపీ వాళ్ళకి ప్రాధేయపడి మరీ మరీ అడుగుతున్నాము. ఈరోజు అందరు రాకపోవడానికి కూడా కారణము ఎందుకనంటే తిరిగి అలసిపోయి ఉన్నాం, ఇక్కడికి పోతే కూడా న్యాయం జరుగుద్దా లేదా అని సస్పెన్స్లో ఉన్నాము. ఇంకా టూ త్రీ ఇయర్స్ ఉండేవాళ్ళు ఉన్నారు, సో ఫైవ్ ఇయర్స్ ఉండేవాళ్ళు ఉన్నారు సర్వీస్లో. ఇంకా నా అరవై రెండు సంవత్సరాలకే కుదింపు వస్తుంది ఒక్కొక్కరికి. ఈ గ్రేడ్ ఇచ్చి త్రీ ఇయర్స్ అయిపోయింది, గ్రేడ్ టూ పోస్టింగ్స్ ఇచ్చి కూడా త్రీ ఇయర్స్ అయిపోయింది. కానీ ఇప్పటికీ కూడా మేము తిరుగుతూనే ఉన్నాం. ఎక్కడో ఒక చిన్న ఆశ మాకు ఇస్తారేమో, కాబట్టి మనం కోర్టుకు వెళ్ళినా మనకు న్యాయం జరుగుద్దేమో అన్నట్టు తిరిగాము. కానీ కోర్టులో కూడా మాకు న్యాయం జరగడం లేదు. వాళ్ళు ఇదిగో అదిగో అని కాలయాపన చేశారు, కానీ జరగలేదు. లాస్ట్కి మన ప్రెస్ మీడియా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము, రండి అమ్మ మీ బాధ ఏందో చెప్పుకుంది రండి అని సారు పాపారావు సారు చెప్పారు కాబట్టి మేము వచ్చాము. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. దీన్ని కొంచెము ఏపీ ముఖ్యమంత్రి గారు, మన ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు, మన మంత్రి సీతక్క గారు, డిప్యూటీ సీఎం గారు, వీళ్ళందరూ కూడా మా ఏపీ వాళ్ళ సమస్యని పరిష్కారం చేస్తారు అనని మరి మరీ ప్రాధేయపడి అడుగుతున్నాం. మాకు పోస్టింగ్స్ ఇవ్వండి, ఇచ్చి ఏపీకి పంపిస్తారా, పంపించండి, మేము వెళ్తాము. కానీ మా పిల్లలు అందరు ఇక్కడే పుట్టారు, ఇక్కడే సెటిల్ అయ్యారు. కానీ పోస్టింగ్స్ ఇవ్వబోయే టయానికి నాన్ లోకల్ అని కేటాయించేశారు. ఇరవై మార్కులు అబవ్ ఉంటే ప్రతి ఒక్కరికి పోస్టింగ్ ఇచ్చారు. కానీ ఇరవై మార్కులు అబవ్ వచ్చిన వాళ్ళకి ఇవ్వలేదు, బిలో ఉన్న వాళ్ళకి ఇవ్వలేదు. ఏపీనే బూచిగా చూపించి మాకు పోస్టింగ్ ఇవ్వకుండా నాన్ లోకలు, మీరు జోన్లో హైయెస్ట్ మార్క్ ఉంటేనే మాట్లాడండి అని కమిషనరేట్లో పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఏపీ వాళ్ళ విషయం కొంచెం కలగ చేసుకొని మాకు న్యాయం చేయగలరు అనని మీడియా ప్రతినిధులు ఇది మన ముఖ్యమంత్రి గారికి చేరేటట్టు ఈ విషయం మీద మా గ్రేడ్ సూపర్వైజర్ పోస్టులు మాకు మా మాకు నాన్ లోకల్ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కరికి కాల్ లెటర్స్ ఇచ్చారు. ఇరవై ఒక్క మంది పిలిచారు. హండ్రెడ్కి ఫైవ్ లెక్కన four hundred and sixteen postings, దాంట్లో ట్వంటీ వన్ మెంబర్స్ని పిలిచారు. కానీ ట్వంటీ వన్ మెంబర్స్లో ఒక్కరికంటే ఒక్కరికి కూడా పోస్టింగ్ ఇవ్వకుండానే నిలిపేశారు. కాబట్టి మా బాధని రెండు ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా చర్చించుకొని మా ఇరవై ఒక్క మందికి న్యాయం చేయగలరని మీడియా ప్రతినిధుల ద్వారా దీన్ని ఎంత దూరమైనా తీసుకెళ్ళగలరని చెప్పి మరీ మరీ అడుగుతున్నామండి. కాబట్టి మీరు దయచేసి మా మీద, మేము ఎంత ఉద్యోగస్తులము, మేము సర్వీస్ ఎందుకు చేస్తున్నాము, మాకు కూడా గ్రేడ్ టూ వస్తాయనే కదా. ఇప్పుడు మేము ఏపీలోకి వెళ్ళి ఎగ్జామ్ రాయాలనంటే ఏజ్ లేదు, ఏజ్ లేదు.
సైలెన్స్.
ఇప్పుడు మళ్ళా తెలంగాణలో రాయాలన్నా ఏజ్ లేదు, ఏజ్ అయిపోయింది. పోస్టింగ్స్ ఇవ్వకుండా మమ్మల్ని ఇంత కాలయాపన చేసినందుకు ముఖ్యమంత్రి గారికి మరీ మరీ ఈ విషయం మీద ఎక్కువ దృష్టి పెట్టి మాకు న్యాయం చేయగలరని మీడియా ప్రతినిధులు మరీ మరీ మా విషయాన్ని, మా బాధని తీసుకెళ్ళి మాకు న్యాయం చేయగలరని మరీ మరీ కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ కూడా మరి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.